నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. భగవాన్ శ్రీ ధన్వంతరి జయంతి కూటమి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని కదిరి నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్కి వినతి పత్రాన్ని సమర్పించారు.
కదిరి పట్టణ నాయీబ్రాహ్మణ సంఘీయులకందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కదిరి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారిని మేము ఒక విషయం అడిగేదానికి వచ్చినాం. ధన్వంతరి జయంతి గురించి అన్నకుతో ప్రస్తావిస్తే చేద్దాంలే, దానికేముంది, లక్షణంగా చేద్దామన్నాడు. అదేవిధంగా అధికారికంగా చేయాలని అన్నకు చెప్పినాము. ముఖ్యంగా ఎన్నో రోజుల కల మాది కమ్యూనిటీ భవనం కోసం అన్నను అడిగితే మీరు ఎస్టిమేషన్ వేసుకొని తెచ్చేయండి, దానికి అయ్యే ఖర్చు అంతా నేను భరిస్తానని కూడా చెప్పినాడు. ఈ కళ నెరవేర్చాలని కందికుంట వెంకటప్రసాద్ అన్నను మా సంఘీయులందరినీ ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈ ఒక కమ్యూనిటీ భవనం నిర్మాణం జరిగితే మా ఒక సంగీతం నేర్చుకుంటే పిల్లలు కానీ, మేము వాయిద్యం వాయించుకునే దానికి కానీ, ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకునే దానికి కానీ ఆ కమ్యూనిటీ భవనం మాకు ఉపయోగపడుతుందని ప్రసాద్ అన్న గారిని మరీ మరీ కోరుకుంటూ, ఈ సందర్భంగా ఆయన మాకిచ్చిన ఒక
సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఈరోజు ప్రసాదన్న గారికి కలవడం జరిగింది. ఆ కలవడంలో ఏం జరగడం కూడా జరిగింది. అందుకు ఈ ధన్వంతరి జయంతి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కానీ ప్రతి మండలాల్లో కానీ ఆ ప్రభుత్వం పథకం ద్వారా ఈ ధన్వంతరి జయంతి చేసు జరుపుకోవాలని మన ఎమ్మెల్యే గారికి ఒక వినతిపత్రం ఇచ్చాము. అన్న ఒకటే మాట చెప్పాడు, ఖచ్చితంగా నేను చేపిస్తాను, చేస్తాను, నువ్వు చేయండి, నేను సపోర్ట్ ఉంటాను, నేను కూడా పాల్గొంటానని అన్న చెప్పాడు. అందులో ఒకటి మా కమిటీ భవనానికి అన్న గతంలో పన్నెండు సెంట్లు వెంకటస్వామి హిందూపూర్ రోడ్ వెంకటస్వామి పక్కన ఏమే పన్నెండు సెంట్లు ఇచ్చాడు. దానికి ఎస్టిమేషన్ వేసుకురండి, నేను దానికి డబ్బు ఇస్తాను అని చెప్పాడు. అందుకు అందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. నాయి బ్రాహ్మణ తరపున, కదిరిపట్నం నాయి బ్రాహ్మణ తరపున ధన్యవాదాలు చెప్తున్నాను.
కదిరిపట్టణ నాయ బ్రాహ్మణ సోదరులందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ దగ్గరికి వచ్చినాం. మేమంతా ధన్వంతరి జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి అన్నతో పర్మిషన్ తీసుకొని అన్నను ఇన్వైట్ చేద్దామని వచ్చినాము. అన్న ఖచ్చితంగా వస్తాను, చేద్దామని చెప్పినారు. మరి ముఖ్య విషయం ఇంకోటి ఏమిటంటే, మా చిరకాల కోరిక ఏమంటే చాలా సంవత్సరాల నుంచి కమ్యూనిటీ భవనం కట్టుకోవాలని ఎంతో మా కులస్తులందరూ ఆతృతగా ఉన్నారు కాబట్టి ఆ విషయం అన్నతో హెచ్చరించినాము. ఆ విషయం కూడా మీరు ఎస్టిమేట్ చేసుకుని రండి, నేను ఖచ్చితంగా మీకు సహకరిస్తాను, దాని అమౌంట్ అంతా నేను ఇస్తాను, మీరు త్వరలో దాన్ని నాకు ఎస్టిమేట్ చేసుకొని ఇవ్వండి అన్నారు. మరొకసారి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
కదిరి పట్టణ నాయ బ్రాహ్మణ సోదరు సోదరులకు మరియు అభిమానులకు మరియు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన శాసనసభ్యులు గారైనటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారిని కలవడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పద్దెనిమిదో తారీఖున శ్రీ ధన్వంతరి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ శుభ సందర్భంగా మా నాయ బ్రాహ్మణులందరూ వారి వారి నియోజకవర్గాలలో వాళ్ళ శాసనసభ్యులు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయా, మాకు అధికారికంగా ఉత్సవాలు జరపడానికి మీరు సిఫారసు చేయవలసిందిగా, ముఖ్యమంత్రి గారితో చర్చించవలసిందిగా అని మా మెమరాండం ఇవ్వడం జరిగింది ఈరోజు. అదే విధంగా ఆయన కూడా మా ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి నేను తప్పనిసరిగా మీకు అనుకూలిస్తానని చెప్పడం జరిగింది. ఈ శుభ సందర్భంగా మాటలో మాటలో మాటగా, అదే మీరు మాకు గతంలో ఇచ్చినటువంటి స్థలాన్ని మాకు ఏదైనా చేస్తారని చెప్పని అడిగితే దానికి తగినటువంటి
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయ బ్రాహ్మణ కుల పెద్దలు సోదరులు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, మన రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ శ్రీ ధన్వంతరి అంటే మా నాయ బ్రాహ్మణుల యొక్క మూల పురుషుడు, కులదైవం కులదైవం అయినటువంటి శ్రీ ధన్వంతరి స్వామి వారి జయంతి ఉత్సవాలను, ఆయన జయంతి కార్యక్రమాన్ని కదిరిలో ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది పెద్దల సమక్షంలో, మా యొక్క కుల సంఘీయుల యొక్క ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర మా రాష్ట్ర నాయ బ్రాహ్మణ నాయకులు కూడా ఒక పిలుపునిచ్చి ఇవ్వడం జరిగింది. అదేమిటంటే శ్రీ శ్రీ భగవాన్ ధన్వంతరి గారి ఉత్సవాలను, జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేయాలని చెప్పి ఒక ఆలోచన విధానంతో మా యొక్క నాయ బ్రాహ్మణ జేఏసీ పిలుపునివ్వడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో ఆయా నియోజ నియోజకవర్గాల్లో ఆ ఎమ్మెల్యే గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా గౌరవనీయులు శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ అన్న.
మా ఆత్మగౌరవం, మా ఆత్మనినాదం, మా కుల మూల పురుషుడు, ఆద్యుడు, దైవం, ప్రపంచ మానవాళికి దైవమైనటువంటి ధన్వంతరి ఒక దినోత్సవం. మరి ఈ రాష్ట్రంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన ధన్వంతరి మహోత్సవం జరుగుతుంది. అది రాష్ట్ర పండుగగా రాష్ట్ర పండుగగా చేయాలనేటువంటి ఆలోచనతో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా మాట్లాడుకొని మరి వారి వారి స్థాయిలో వారి వారి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎవరైతే శాసనసభ్యులు ఉంటారో వారికి అంతా కూడా తెలపాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని మా స్టేట్ నాయకత్వం గైడెన్స్ తో మరి ఈరోజు శ్రీయుత కందికుంట వెంకట ప్రసాద్ గారు మరి కదిరిలో ప్రతి ఒక్క అంశానికి మా కులాకి మా కులానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యాచరణ జరిగినా కూడా నేనున్నాను మీ తమ్ముడుగా, అన్నగా, సోదరునిగా అనేటువంటి ఆలోచన విధానంతో ముందుండి మాకి మాకు ప్రోత్సహిస్తున్నటువంటి అన్నగారికి ఈరోజు అడిగాము. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని ప్రభుత్వానికి నేను చేరవేస్తాను అని చెప్పారు. మరి ధన్వంతరి ఈ నెల పద్దెనిమిది జరిగేటువంటి మహోత్సవం రాష్ట్ర పండుగగా జరుగుతుందని ఆశిస్తున్నాం. మరి ముఖ్యంగా దీనికి నాంది ధన్వంతరి మహోత్సవానికి నాంది అనేటువంటిది శ్రీయుత గౌరవ ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కూడా విజయవాడలో విచ్చేస్తారని ఆశిస్తున్నాం. మరి ఆ కార్యాచరణ అలాగుంటే మా కదిరి నియోజకవర్గంలో మాకి పన్నెండు సెంట్ల స్థలం మరి శ్రీయుత కందికుంట వెంకట ప్రసాద్ గారి యొక్క సహాయ సహకారాలతో పన్నెండు సెంట్ల స్థలం మా పెద్దల యొక్క ప్రోత్సాహంతో.